ఓనోమతోఫియా అంటాం. ఏమంటాం? ఓనోమతోఫియా. ఇది భౌభౌవాదానికి సంబంధించిన మారుపేర్లు. సార్ ఈ భౌభౌవాదానికి మరొక పేరు ఏంటి మాస్టారు అంటే భౌవౌవాదం. దీనికే మరొక పేరు ధ్వన్యనుకరణవాదం. దీనికే మరొక పేరు అనుకరణవాదం. దీన్ని మనము ఏమంటాం ఆంగ్లంలో? ఓనోమతోఫియా అని అంటాం. సార్ భౌభౌవాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడు అంటాడు. భౌభౌవాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడు మాస్టారు అంటే జోహెన్ గాట్ ఫ్రైడ్. ఎవడు sir? Johann Gottfried. Johann Gottfried. అయితే జోహెన్ గాట్ ఫ్రైడ్ ఏ దేశానికి చెందినవాడు అంటే జర్మనీ దేశానికి చెందినవాడు. భౌభౌవాదాన్ని బలపరిచిన వ్యక్తి ఎవడు అంటే లైబ్నిజ్. ఎవడు సార్? లైబ్నిజ్. ఇది సరైన ఆన్సర్. సార్ సరైన ఆన్సర్ భౌభౌవాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడు? జోహెన్ గాట్ ఫ్రైడ్. ఏ దేశానికి చెందినవాడు? జర్మనీ. భౌభౌవాదాన్ని బలపరిచిన వ్యక్తి ఎవడు అంటే లైబ్నిజ్. అది పక్కన పెట్టండి సార్. కానీ పాత పుస్తకంలో ఎలా రాశాడు, కొత్త పుస్తకంలో ఎలా రాశాడు? పాత పుస్తకంలో అయితే భౌభౌవాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి లైబ్నిజ్ అని రాశాడు. కొత్త పుస్తకంలో అయితే అంటే ఇది 2014 బిఈడి బుక్, 2016 బిఈడి పుస్తకంలో అయితే భౌభౌవాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి జర్మనీ దేశానికి చెందిన జోహెన్ గాట్ ఫ్రైడ్. జర్మనీ దేశానికి చెందిన జోహెన్ గాట్ ఫ్రైడ్. అయితే మాస్టారు భౌభౌవాదానికి మరొక పేరేంటి? ధ్వన్యనుకరణవాదం. మరొక పేరు అనుకరణవాదం. భౌభౌవాదాన్ని అనుకరణవాదం అని అన్నవాడు ఎవడు మాస్టారు అంటే మ్యాక్స్ ముల్లర్. మ్యాక్స్ ముల్లర్ కూడా ఏ దేశానికే చెందినవాడు అంటే జర్మనీ దేశానికే చెందినవాడు. భౌభౌవాదాన్ని అనుకరణవాదం అని అన్న వ్యక్తి ఎవడు మాస్టారు? మ్యాక్స్ ముల్లర్. గుర్తుపెట్టుకో. అయితే ఈ భౌభౌవాదం ఏం చెప్తుంది సార్? క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. ధ్వని అనుకరణ అంటే మానవుడు పశుపక్ష్యాదులు చేసే ధ్వనులను అనుకరించి భాషను నేర్చుకున్నాడు. చూసాడా? మానవుడు పశుపక్ష్యాదులు చేసే ధ్వనులను అనుకరించి భాషను నేర్చుకున్నాడు అని అన్న వాదమే ఏ వాదము? భౌభౌవాదం. అందులో క్లూ పాయింట్ ధ్వని అనుకరణ. అంతేకాదు పశుపక్ష్యాదులు చేసే శబ్దాలు బట్టి, సార్ పశుపక్ష్యాదులు ఎట్లాంటి శబ్దాలు చేస్తాయో అట్లాంటి శబ్దాలనే ఆ శబ్దాల ఆధారంగా చేసుకొని వాటికి ఆయా పేర్లు పెట్టాడు. చేసే శబ్దం బట్టి వాటికి పేరు పెట్టాడు అని అన్న వాదం ఏ వాదము అంటే భౌభౌవాదం. ఎగ్జాంపుల్ ఏంటి మాస్టారు అంటే కావు కావ్ కావు కావ్ అనే శబ్దం చేయడం వల్ల ఆ పక్షికి కాకి అని పేరు పెట్టాడు. మెహ మెహ ఈ శబ్దం చేయడం వల్ల మేక అని ఆ జంతువుకు పెట్టాడు. తర్వాత కుహు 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 అని శబ్దం చేయడం వల్ల ఆ యొక్క పక్షికి కోయిల అనే పేరు పెట్టాడు. నెక్స్ట్ బెక బెక. సార్ బెక బెక అని శబ్దం చేయడం వల్ల బేకము అనే శబ్దం అనే పేరు పెట్టాడు. దాన్నే మనం సాధారణ పరిభాషలో కప్ప అని అంటాం. చూసారా, వాదం అంటే ఏంటి, ఈ వాదానికి మారు పేర్లేంటి, దీనికి సంబంధించిన ముగ్గురు వ్యక్తులకి సంబంధించిన బిట్స్ ఏ విధంగా వస్తాయి, ఈ భౌభౌవాదం ఏం చెప్తుంది, ఏ శబ్దానికి అనుగుణంగా ఏ పేర్లు పెట్టాడు అనే దానికి సంబంధించిన వివరణ. అయితే సార్ చాలా రకాల జంతువులు పక్షులు విభిన్నమైన శబ్దాలు చేస్తూ ఉంటాయి. మరి ఆ శబ్దాలకు అనుగుణంగానే వాటికి ఆయా పేర్లు పెట్టాలి కదా. కేవలం ఈ ఎగ్జాంపుల్స్ మాత్రమే తీసుకొని దీని ఆధారంగా భాష పుట్టింది అనేది ఎంతవరకు వాస్తవం? కాబట్టి ఈ వాదాన్ని చాలామంది భాషావేత్తలు శాస్త్రవేత్తలు వ్యతిరేకించడం జరిగింది. ఇది భౌభౌవాదానికి సంబంధించిన వివరణ. తర్వాత మరొక వాదం చూద్దాం. మరొక వాదం పేరు ఏంటి మాస్టారు అంటే పూపువాదం. ఏమంటాం? పూపువాదం. దీనికే మరొక పేరు ఏంటంటే టట్టు టట్టు వాదం. పూపువాదం లేదా టట్టు టట్టు వాదం. దీనికే మరొక పేరు ఏంటంటే పూల్ వాదం. పూపువాదం, టట్టు టట్టువాదం, పూలు వాదం. ఈ వాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడు? ఈ వాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడు అంటే కొండికల్. పూపువాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడు అంటే కొండికల్. పూపువాదాన్ని బలపరిచిన పూపువాదాన్ని ఆశ్చర్యవాదం, పూపువాదాన్ని ఆశ్చర్యవాదం అని అన్న వ్యక్తి ఎవడు అంటే హెర్పర్. ఎవరు సార్? హెర్పర్. హెర్పర్ ఆప్షన్ లేకపోతే హెర్డార్డ్. హెర్పర్ లేదా హెర్డార్డ్ ఇద్దరు ఒకడే. అతనికి మరొక పేరు, హెర్పర్కే మరొక పేరు హెర్డార్డ్. ఇప్పుడు ప్రశ్న, పూపు వాదాన్ని మరొకటి ఏమంటామంటే టట్టు టట్టు వాదం అంటాం. మరొక వాదం పూల్ వాదం అని అంటాం. సరే, పూపు వాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడు మాస్టారు అంటే కొండికల్.
పూపు వాదాన్ని ఆశ్చర్యవాదం అని అన్న వ్యక్తి ఎవడు మాస్టారు? హెర్పర్. అతనికే మరొక పేరు హెర్డార్డ్. ఎవడు సార్? హెర్డార్డ్. గుర్తుపెట్టుకో. అయితే పూపు వాదం ఏం చెప్తుంది మాస్టారు అంటే మానవుడు బాధ, మానవుడికి భయం, మానవుడికి సంతోషం, మానవుడికి విస్మయం. ఎట్లాంటి భావాలు మాస్టారు? బాధ, భయం, సంతోషం, విస్మయం మొదలైన భావాలు చేసే సందర్భంలో ఓ, హ, అహ అనే శబ్దాలు చేస్తాడు. ఓ, హ, అహ అనే శబ్దాలు చేస్తాడు అని అన్న వాదమే ఏ వాదం? పూపు వాదం. అయితే ఈ ఓ, హ, అహ అనే శబ్దాలు శారీరక కారణాల ద్వారా వెలువడతాయి. ఎలా? శారీరక కారణాల ద్వారానే వెలువడతాయి అని అన్నవాడు ఎవడు మాస్టారు అంటే డార్విన్ అని అన్నవాడు డార్విన్. శారీరక కారణాల ద్వారానే ఓ, హ, అహ అనే శబ్దాలు ఏర్పడతాయి అని అన్నవాడు ఎవడు మాస్టారు? డార్విన్. గుర్తుపెట్టుకో. అంతేకాకుండా దీంట్లో మరొక బిట్టు ఉంది. ఏంటంటే పక్షులు చేసే శబ్దాలే భాష ఆవిర్భావానికి మూలం. ఏం చేసే శబ్దాలు? పక్షులు చేసే శబ్దాలే భాష ఆవిర్భావానికి మూలము అని అన్న వాదం ఏ వాదం అంటే పూపు వాదం. పక్షులు చేసే శబ్దాలే భాష ఆవిర్భావానికి మూలం. ఎగ్జాంపుల్ ఏంటి మాస్టారు అంటే లకుముఖి పిట్ట. ఏ పిట్ట? లకుముఖి పిట్ట. చెట్టు యొక్క బెరడును పొడిచినప్పుడు లకుముఖి పిట్ట చెట్టు బెరడు పొడిచినప్పుడు చేసే శబ్దం ఇలా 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 చెట్టు బెరడును పొడుస్తూ ఉంటుంది. అలా పొడుస్తున్నప్పుడు చేసే శబ్దం ఏంటి మాస్టారు అంటే టక్ టక్. శబ్దం పేరేంటమ్మా? టక్ టక్. శబ్దం ఎవరు చేస్తుంది? ఏ పిట్ట చేస్తుంది? లకుముఖి పిట్ట. పూపు వాదానికి మరొక పేరేంటి? టట్ట టట్టు. టట్టు టట్టు అనేది వాదం, టక్కు టక్కు అనేది శబ్దం. గుర్తుపెట్టుకోండి సార్. పూపు వాదాన్ని ప్రతిపాదించింది ఎవడు? పూపు వాదాన్ని ఆశ్చర్యవాదం అని అన్నవారు ఎవరు? ఈ యొక్క భావాలు వెలువడే సందర్భంలో ఎట్లాంటి శబ్దాలు చేస్తాడు? ఈ శబ్దాలు శారీరక కారణాల ద్వారా వెలువడతాయి అని అన్నవాడు ఎవడు? ఈ పక్షులు చేసే సార్ పక్షులు చేసే శబ్దాలు అనుకరించి అని అంటే భౌభౌవాదం పెట్టాలి. పక్షులు చేసే శబ్దాలను ఆ శబ్దాలే భాష ఆవిర్భావానికి మూలం అని
Yeah.